హలో హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరికీ ముందుగా bathukamma పండగ శుభాకాంక్షలు. ముందుగా నేను పూలు కట్ చేయడం చూపిస్తున్నాను మీకు. ఇవన్నీ మా ఇంట్లో చెట్లే అనమాట. చాలా వరకు పూలు మా ఇంట్లో పూసిన పూలతోనే మేము bathukamma చేసాము. కొన్ని బయట కూడా తెచ్చాము. ఈసారి కొన్ని పూలు మాత్రమే దొరికాయి. సో కొంచెం చిన్నగానే చేసాం bathukamma అనమాట. ఇది light pink colour rose flowers అనమాట. మా చెట్టుకి చాలా పూసాయి, కట్ చేస్తున్నా అనమాట. ఫస్ట్ bathukamma ఎంగిలిపువ్వు బతుకమ్మ. ఇది అమావాస్య రోజు జరుపుకుంటాం అనమాట. ఇది అమావాస్య రోజు స్టార్ట్ అయ్యి దసరా ముందు రోజుతో ఎండ్ అవుతుందన్నమాట. ఈ bathukamma అనేది 9 రోజుల పాటు జరుపుకుంటాము. ఇప్పుడు బంతిపూలు కూడా కట్ చేస్తున్నాను చూడండి, ఎన్ని బంతిపూలు వచ్చాయో చెట్టుకి. లాస్ట్ టైం మీకు చూపించాను కదండి హోమ్ గార్డెనింగ్ టూర్ అని అమ్మ వాళ్ళది, అదే అనమాట. అప్పుడు ఏవి పూయలేదు, ఇప్పుడు చాలా బంతిపూలు వచ్చాయి. ఇప్పుడు bathukamma తయారు చేయడం స్టార్ట్ చేసామన్నమాట. ఫస్ట్ అది మొత్తం ఆకులన్నీ వేసి నింపుతున్నాం అనమాట. ఆ ఆకులన్నీ వేసాక దానిపైన పెద్ద టేకాకు వేసి దాని మించి పూలు పెట్టి పేర్చడం స్టార్ట్ చేస్తాము. చూడండి, ఇప్పుడు అమ్మ పెద్ద టేకాకు పెట్టింది. దాని మీద ఫస్ట్ వచ్చేసి ఫస్ట్ లేయర్ బంతి పూలతో చేస్తున్నాం అనమాట. ఫస్ట్ లేయర్ బంతి పూలు పెట్టి పేరుస్తున్నాము. బంతి పూలు తర్వాతకి మందార పూలు పెట్టాము. అది కట్ చేయడం మీకు వీడియో చూపించలేదు. దాని తర్వాతకి మందార ఆకులతో మేము చిన్న ఫ్లవర్ లాగా ట్రై చేసామన్నమాట. దగ్గరికి పెట్టేసి వెనక తాడు పెట్టి కట్టేసి ట్రై చేసాము. అది ఒక లేయర్ పెట్టాము. ఫస్ట్ బంతి పూలు, సెకండ్ మందార పూలు, థర్డ్ వచ్చేసి మందార ఆకులతో కూడా చేసామన్నమాట ఒక లేయర్. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ ఇంకో లేయర్ మందార పూలు పెట్టామన్నమాట. పెట్టాక దాని మధ్యలో ఆకులు వేసి నింపుతున్నాము. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి వైట్ పూలు అండి. ఈ పూలు ఏంటో నాకు కూడా తెలీదు. ఇవి 2 2 3 3 పూలు కలిపి దగ్గరికి చుట్టి కట్టాము, కనిపించడానికి మంచిగా ఉంటుందని. అవి ఒక లేయర్ పెట్టాము. తర్వాతకి నేను ఇందాక కట్ చేసిన లైట్ పింక్ రోజ్ flowers ఉన్నాయి కదండి, మీకు చూపించాను కదా స్టార్టింగ్లో, ఆ రోజ్ flowers ఈ లేయర్తో పెట్టేసుకున్నాము. తర్వాతకి మధ్యలో స్టఫ్ వేసి నింపాను. తర్వాతకి ఇప్పుడు గన్నేరు పూలు అనమాట. ఎల్లో కలర్ గన్నేరు పూలతో ఇంకో లేయర్ పేరుస్తున్నాము. ఈ వీడియో కనుక మీకు నచ్చితే like చేయండి, share చేయండి, కామెంట్ చేయండి. subscribe చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. subscribe చేసుకున్న వెంటనే నా బెల్ ఐకాన్ వస్తుంది, దాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. నేను ఎప్పుడైతే వీడియోస్ పోస్ట్ చేస్తానో నా వీడియోస్ నోటిఫికేషన్ మీ వరకు మిస్ అవ్వకుండా వచ్చేస్తాయి. ఇప్పుడు ఎల్లో గన్నేరు పూలు ఒక లేయర్ పెట్టుకున్న తర్వాతకి నెక్స్ట్ వచ్చేసి డార్క్ పింక్ రోజ్ flowers పెట్టుకుంటున్నాము. ఇందాక లైట్ పింక్ పెట్టుకున్నాం కదా, ఇప్పుడు డార్క్ పింక్. ఇవి కూడా అమ్మ వాళ్ళ ఇంట్లోనే పూసాయి. ఈ వీడియో క్లిప్పింగ్ మీకు చూపించలేదు. అది పెట్టుకున్నాక ఇప్పుడు గౌరమ్మ చేయడం కోసం తమలపాకులు అనమాట. మీకు హోమ్ గార్డెనింగ్ వీడియోలో ఈ తమలపాకు చెట్టు ఉందని చూపించాను కదా, ఇప్పుడు ఆ తమలపాకు చెట్టు నుంచే ఆకులు రెండు కట్ చేశాను. ఇప్పుడు గౌరమ్మ చేస్తుంది అమ్మ. ఆ గౌరమ్మ చేసి ఆ తమలపాకు మీద పెట్టి bathukamma మీద పెట్టుకుంటాం అన్నమాట. అలా కొద్దిగా వాటర్ వేసుకొని గౌరమ్మని చేస్తుందన్నమాట అమ్మ. అలా చేశాక తమలపాకు మీద పెట్టుకొని ఇట్లా రెండులాగా ఇలా చేసింది అమ్మ. అలా చేసుకున్న తర్వాతకి దానికి కుంకుమ బొట్టు పెట్టింది. చూడండి ఎలా పెట్టిందో, చాలా బాగుంది కదండి. కుంకుమతో బొట్టు పెట్టేసిన తర్వాతకి ఇంకో ఆకు పెట్టి తమలపాకు ఆ గౌరమ్మని bathukamma మీద పెట్టిందనమాట. అలా పెట్టిన తర్వాతకి ఇప్పుడు ఒత్తిపత్తి ఉంటుంది కదండి, అది ఇలా చేస్తుంది అమ్మ. కుంకుమ పసుపు పెట్టేసి అలా చేసి ఆ గౌరమ్మ మీద వేస్తుందన్నమాట. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదండి, అలా చేసి గౌరమ్మ మీద వేస్తుంది అమ్మ. ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్కలా చేసుకుంటారండి. మా ఊర్లో అయితే ఇలా చేసుకుంటాం, మా పద్ధతి ఇలా ఉంటుంది. అలా చేసుకున్న తర్వాతకి ఒక పేపర్లో కుంకుమ, ఒక పేపర్లో పసుపు వేసి పొట్లం కట్టుకుందనమాట అమ్మ. అలా కట్టుకొని అది కూడా గౌరమ్మ పక్కన పెడుతుందనమాట. ఇప్పుడు అక్షింతలు కూడా ఒక పచ్చని క్లాత్లో వేసి ముడి కడుతుందనమాట. ముడి కట్టేసి ఇవన్నీ గౌరమ్మ పక్కన పెడుతుందన్నమాట. వీటితో పాటు ఒక జాకెట్ ముక్క కూడా ఉండాలి కొత్తది. ఈ అక్షింతలు, కుంకుమ, పసుపు, ఒక జాకెట్ ముక్క, ఇవన్నీ bathukamma మీద ఉన్న గౌరమ్మ ఉంది కదండి, పసుపుతో చేసుకున్నాం కదా, దాని పక్కన పెడుతుందన్నమాట. చూడండి, ఇలా ప్రతి సంవత్సరం ఎప్పుడు వస్తుందో ఎప్పుడు వస్తుందో అని ఈ ఫెస్టివల్ వెయిట్ చేస్తుంటాము. ఆఖరికి ఇన్ని డేస్కి వచ్చిందనమాట. సో మేమైతే సేఫ్గా హ్యాపీగా ఇంట్లోనే ఆడుకున్నాం అనమాట, ఎక్కడికి వెళ్ళకుండా. మా మమ్మీ చాలా అంటే చాలా కష్టపడింది ఈ అరేంజ్మెంట్స్ అన్నీ చేయడానికి. ఎప్పుడైతే టెంపుల్కి వెళ్తామో, సో ఈసారి కరోనా కాబట్టి ఇంట్లోనే హ్యాపీగా సేఫ్గా సెలబ్రేట్ చేసుకున్నాం. ఇప్పుడు పెద్ద bathukamma అయిపోయింది, ఇప్పుడు చిన్న bathukamma చేస్తుంది అనమాట. ఫస్ట్ లేయర్ వచ్చేసి ఎల్లో కలర్ పూలు పెట్టేసి చేసింది. నెక్స్ట్ వచ్చేసి లైట్ పింక్ కలర్, ఇందాక చాలా తెంచాను కదండి ప్లేట్లో, అవి పెద్ద bathukamma కి ఒక లేయర్ పెట్టింది. ఇప్పుడు చిన్న bathukamma కు కూడా ఇంకో లేయర్ పెడుతుంది అనమాట, లైట్ పింక్ రోజ్ flowers.
పెట్టాక దాని మధ్యలో కొన్ని గులాబీ రెక్కలు వేసింది. ఇప్పుడు ఇంకో లేయర్ flowers, వైట్ కలర్ flowers తో పేరుస్తుంది అమ్మ. దాని తర్వాతకి ఇంకొన్ని పూలు వేసి దాని మీద కనకాంబరాలు వేసి డెకరేట్ చేసింది. ఎంత బాగుంది కదండి, చిన్నగా ముద్దుగా. ఇది చిన్న bathukamma. ఇప్పుడు ఈ చెట్టు కోసం అమ్మ చాలా కష్టపడింది అనమాట. ఎక్కడికో చాలా దూరం వెళ్ళి తెచ్చిందనమాట. చెట్టు తెచ్చి మట్టిలో పెట్టేసి దాని చుట్టూ కడిగేసి నీట్గా తుడిచి ముగ్గు వేసింది. ముగ్గు వేసి దానికి మొత్తం డెకరేషన్ చేసింది, కుంకుమ పసుపు అవన్నీ పెట్టేసి. ఈసారి ఇంట్లో చేసుకున్నా కూడా చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఎప్పుడైతే టెంపుల్కి వెళ్తాం రెడీ అయ్యి, ఈసారి ఇంట్లోనే ఫ్యామిలీతో జరుపుకున్నాం అనమాట. అలా చెట్టు పెట్టాక కుంకుమ పసుపు వేసుకుని ఒత్తిపత్తి చేసాం కదండి ఇందాక, ఇంకోటి కూడా చేసుకొని చెట్టు మీద వేసిందనమాట. ఇప్పుడు కేసీఆర్ గారు ఇచ్చిన bathukamma చీరలు కట్టుకున్నాం అనమాట. అప్పటికప్పుడు ఆఫ్టర్నూనే ఇచ్చారు సడన్గా, అప్పటికప్పుడు అనుకొని వేరే బ్లౌజెస్ సెట్ చేసుకొని అప్పటికప్పుడు వేసుకున్నాం అనమాట. చాలా హ్యాపీ అనిపించింది కేసీఆర్ గారు ఇచ్చిన చీరలు కట్టుకోవడం వల్ల. ఆ శారీస్ కట్టుకున్నాము, చాలా బాగున్నాయి కదండి శారీస్. bathukamma తయారు చేసుకొని దేవుడి దగ్గర పెట్టుకున్న తర్వాతకి సాయంత్రం రెడీ అయ్యాక అమ్మ కాళ్ళు కడిగింది.
bathukamma తీసుకొని బయటకు వచ్చాం.
కాళ్ళు కడిగాక ఇందాక పూజ చేసింది కదా చెట్టు దగ్గర, ఆ చెట్టు దగ్గరకు వచ్చి బతుకమ్మలం పెట్టామన్నమాట. నివాళితో పాటు పెట్టేసి ఇంకా bathukamma మీద ఆ చెట్టు పెట్టాక ఆ చెట్టుకి పూజ చేసామన్నమాట. కొంచెం కుంకుమ పసుపు చల్లాక హారతి ఇచ్చి దీనికి ఈ ఎంగిలిపువ్వు బతుకమ్మకి ప్రసాదం నైవేద్యంగా ఏం పెడతామంటే పెసరపప్పు చక్కెర అనమాట. మేమైతే ఇదే పెడతాము ఫస్ట్ బతుకమ్మకి. సద్దుల బతుకమ్మకి వచ్చేసి సద్ద లడ్లు పెడతాము. ఈ బతుకమ్మకి వచ్చేసి పెసరపప్పు చక్కెరగా నైవేద్యంగా పెడతాము మేము. అక్కడ ప్రసాదం పెట్టి నైవేద్యం పెట్టేసి హారతి ఇచ్చేసాక ఇలా bathukamma ఆడడం స్టార్ట్ చేసామన్నమాట. మాకు వచ్చిన స్టెప్స్ సింపుల్గా ఇలా చేసామన్నమాట. కేసీఆర్ గారు ఇచ్చిన చీరలు కట్టుకున్నాం కదండి, ఎంత బాగున్నాయి కదండి. బ్లూ కలర్లో శారీలో ఉన్నది నేనన్నమాట.
ఎల్లో కలర్ క్లిప్ పెట్టుకున్నాను కదండి, బ్లూ కలర్ శారీలో. అమ్మ, నేను, ఇద్దరు చెల్లీలు, ఇంకొక బ్లూ శారీ వచ్చేసి మా చెల్లెల వాళ్ళ ఫ్రెండ్ అనమాట. ఈ బ్లూ కలర్ శారీ హెయిర్కి ఎల్లో క్లిప్ పెట్టుకున్నాను కదండి, ఇది నేను. నా పక్కన ఈ బ్లాక్ అండ్ పింక్ కాంబినేషన్లో అమ్మ, ఈ ఇంకో బ్లూ శారీ వచ్చేసి చెల్లె వాళ్ళ ఫ్రెండ్ అనమాట. ఆ పక్కన ఇద్దరు కొంచెం దగ్గర దగ్గర కాంబినేషన్లో శారీస్ ఉన్నాయి కదండి, అది ఇద్దరు చెల్లి వాళ్ళు అనమాట. చెల్లి వాళ్ళు ట్విన్స్. సో ఫ్రెండ్స్, ఇంట్లోనే హ్యాపీగా సేఫ్గా ఆడుకున్నాం అనమాట, ఎక్కడికి వెళ్ళకుండా. ఈసారి ఇంట్లో ఉన్నా కూడా చాలా అంటే చాలా బాగా అనిపించింది. సో ఈ వీడియో కంటిన్యూ అవుతుంది, చూసేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే like చేయండి, share చేయండి అండ్ కుదిరితే కామెంట్ కూడా చేయండి. మర్చిపోకుండా subscribe కూడా చేసుకోండి. ఇలా వీడియో కంటిన్యూ అవుతుంది, చూసేయండి, మిస్ అవ్వకుండా ఎండ్ వరకు చూసేయండి. ఫస్ట్ నుంచి ఎండ్ వరకు ఈ ప్రాసెస్ అంతా మేము ఎలా చేస్తామో మొత్తం క్లియర్గా క్లారిటీగా చూపించాను. ఏమైనా తప్పులుంటే క్షమించండి. మా ఇంట్లో అయితే ఈ విధంగా చేసుకుంటాము మేము bathukamma. ఒక్కొక్కరి ఇంట్లో ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క విధంగా చేసుకుంటారు. మా ఇంట్లో అయితే ఈ విధంగా చేసుకుంటాము మేము. చాలా హ్యాపీగా సేఫ్గా ఎంగిలిపువ్వు బతుకమ్మ చేసుకున్నామండి ఈసారి, ఎక్కడికి వెళ్ళకుండా కరోనా టైంలో. దీంట్లో బయటి వాళ్ళు ఎవ్వరు లేరు, నేను, అమ్మ, ఇద్దరు చెల్లీలు, ఇంకో బ్లూ కలర్ శారీ వచ్చేసి చెల్లి వాళ్ళ ఫ్రెండ్ అనమాట. అక్కడ మెట్ల మీద కూర్చొని మా పాప చూడండి వీడియోస్ ఫొటోస్ తీస్తుంది. bathukamma ఆడుదురా అంటే అస్సలు రావట్లేదు, ఫొటోస్ వీడియోస్ తీస్తుంది మా పాప అక్కడ మెట్టు మీద కూర్చొని. సో ఈ ఇయర్ అయితే అసలు మర్చిపోలేము అనమాట. చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేసాం మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు. అసలు ఈ bathukamma ఎప్పుడు వస్తుందా ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూసుకుంటూ ఉన్నాం అనమాట. ఆఖరికి ఫస్ట్ bathukamma అయితే వచ్చేసింది. ఇంకా లాస్ట్ bathukamma కోసం వెయిటింగ్ అనమాట, సద్దుల bathukamma కోసం. సో మా పాప కూడా జాయిన్ అయిపోయింది, bathukamma ఆడుతుంది చూడండి. మా పాప నా పక్కనే నించుంది మా పాప. మా అమ్మకు ఒకటి bathukamma శారీ లేదనేసి అమ్మ కట్టుకోలేదు, మేము నలుగురం కట్టుకున్నాం అనమాట. నేను, ఇద్దరు చెల్లీలు, చెల్లి వాళ్ళ ఫ్రెండ్ కూడా అమ్మ శారీ ఉంటే చెల్లి వాళ్ళ ఫ్రెండ్కి ఇచ్చాము, చెల్లి వాళ్ళ ఫ్రెండ్ కట్టుకుంది అనమాట బ్లూ శారీ. నాది చెల్లి వాళ్ళ ఫ్రెండ్ది కూడా సేమ్ బ్లూ శారీనే. నేను ఎల్లో కలర్ క్లిప్ పెట్టుకున్నాను చూడండి. మీరు నా ప్రీవియస్ వీడియోస్ చూస్తుంటే మీకు అర్థమవుతుంది. చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేసాము ఈసారి. మాకు వచ్చిన చిన్న చిన్న స్టెప్స్ ఏదో ట్రై చేసాము, బాగాలేకపోతే అస్సలు బ్యాడ్ కామెంట్స్ పెట్టద్దు. మాకు వచ్చిన స్టెప్స్ వేసాము. నచ్చితే మాత్రం like and comment and don't forget to share.
మా పాప కూడా మేము ఎలా చేస్తున్నామో అలా చూసి చేస్తుంది స్టెప్స్. కొన్ని కొన్ని తనకు చేయడం రావట్లేదు, కానీ ట్రై చేస్తుంది అనమాట చేయడం. సో అలా ఈవినింగ్ స్టార్ట్ చేస్తే నైట్ వరకు కంటిన్యూస్గా ఆడామండి. చాలా అంటే చాలా బాగా అనిపించింది. ఈసారి ఇంట్లో చేసుకున్నాము. ఎప్పుడైతే ప్రతిసారి టెంపుల్కి వెళ్ళే వాళ్ళం. మా పాప అయితే నాకు కూడా శారీ కట్టు మమ్మీ, శారీ కట్టు మమ్మీ అని ఏడ్చింది. కానీ యాక్చువల్గా ఇంటి నుంచి నేను తీసుకురాలేదు, డ్రెస్ ఒకటే తీసుకొచ్చాను. ఇంకేదో ఒకటి చెప్పి సర్ది పెట్టేసి ఆ డ్రెస్ అయితే వేసేసాను. సో వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. సో songs పెడితే కాపీరైట్ వస్తుంది కదండి, అందుకే నేను కొద్దిసేపు మాత్రమే అక్కడక్కడ చిన్న క్లిప్పింగ్ మాత్రం bathukamma సాంగ్ పెట్టాను. మిగతాది యూట్యూబ్ లైబ్రరీ నుంచే music కలెక్ట్ చేసుకొని ఆ music మాత్రమే పెట్టాను. సో ఫ్రెండ్స్, bathukamma ఆడడం అయిపోయింది. ఇప్పుడు ఇంట్లోనే టబ్లోకి వాటర్ తీసుకొని ఇలా ఇంట్లోనే, యాక్చువల్గా అయితే చెరువులో కానీ వాగులో వదిలేసి వస్తాము. ఈసారి కరోనా కదా, బయటకి ఎక్కడికి వెళ్ళలేదు. ఇంట్లోనే టబ్లో వాటర్ తీసుకొని నీళ్ళల్లో వదిలేసాము. చిన్న bathukamma పెద్ద bathukamma ని. చాలా అంటే చాలా బాగా అనిపించింది. సో ఇదండి bathukamma, ఎంగిలిపువ్వు బతుకమ్మ సెలబ్రేషన్స్ అయితే అయిపోయాయి. సో మా డాడీ పిలుస్తున్నారు, ఒక ఫోటో తీస్తాను స్టిల్ ఇవ్వండి అంటే అందరం పైకి చూసాము. సో ఇలా నీళ్ళల్లో వదిలేశాక పెసరపప్పు చక్కెర ప్రసాదంగా పెట్టామని చెప్పాం కదండి, అది ఇప్పుడు అందరికీ ప్రసాదం పెడుతున్నాను. ప్రసాదం అయితే చాలా టేస్టీగా ఉంది. మీకు నా వీడియో నచ్చినట్టయితే like చేయండి, share చేయండి, కామెంట్ చేయండి. subscribe చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మా అమ్మ నేను మరో మంచి వీడియోతో మీ ముందు ఉంటాను. Until then take care, bye bye.